Spiritual tablets founder doctor G K గారి వారి యొక్క శిష్య బృందం ప్లస్ మన బ్రహ్మర్షి పిరమిడ్ నుండి మనకి బ్రహ్మర్షి పిరమిడ్ నుండి కామేశ్వరరావు గారు అలాగే తారకేష్ గారిని మనము వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించుకుందాం. బ్రహ్మర్షి పిరమిడ్ అప్పాజీ గారు, అప్పాజీ గారు ప్రథమ పుత్రుడు కామేశ్వరరావు గారు, అలాగే తారకేష్ గారు మన విశాఖపట్నంలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ బ్రహ్మర్షి పిరమిడ్ ద్వారా కామేశ్వరరావు గారు ఎన్నో అద్భుతమైన కార్యక్రమాల్ని చేస్తూ ఆశ్రమాన్ని నిర్మించి ఆ అద్భుతంగా వారు వారి యొక్క సేవలని మనకి పిఎస్ఎస్ఎం మూమెంట్ కి అందించడం జరుగుతోంది. అలాగే తారకేష్ గారు మనకి స్టీల్ ప్లాంట్ లో ఎన్నో అద్భుతంగా ఎన్నో కార్యక్రమాలు స్టీల్ ప్లాంట్ లో నిర్వహి నిర్వహిస్తూ వారిద్దరినీ కూడా సాదరంగా ఆహ్వానించుకుందాం. లక్ష్మీరాజ్యం గారు గంగా పిరమిడ్ నిర్వాహకురాలు అనకాపల్లి లక్ష్మీరాజ్యం గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించుకుందాం. Thank you madam.
Hi masters, అందరికీ నమస్కారం అండి. నా పేరు పివి కామేశ్వరరావు, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను యాక్చువల్గా నాది వ్యాపారం అండి, బిజినెస్లోంచి వచ్చిన వాడిని అనమాట. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా నేను స్టోన్ క్రషింగ్ బిజినెస్ చేస్తూ అలా కొనసాగే టైంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో నా బ్రదర్ డాక్టర్ గోపాలకృష్ణ ద్వారా మెడిటేషన్ నేను తీసుకోవడం, అయితే వచ్చినప్పటికీ వ్యాపారం కొద్దిగా పెద్దగా ఉండడం వల్ల ఎక్కువగా వచ్చేవాడిని కాదు. అలా క్రమేంగా పత్రిసారు తొంభై ఆరు నుంచి మా ఇంటికి రావడం వెళ్ళడం, ఆయనతో సాన్నిహిత్యం పెరిగి టూ థౌజండ్లో కొద్ది హెల్త్ కంప్లైంట్ రీత్యా కూడా నేను కూడా ఆ ప్రకారంగా మెయిన్గా ధ్యానంలోకి రావడం, నాకున్న హెల్త్ డిసీజ్ని ఒక పన్నెండు రోజులు మెడిటేషన్లోనే, అప్పటికి చాలా విపరీతంగా పైల్స్ కంప్లైంట్ ఆడితే ఇబ్బంది పడుతుంటే మా ఇంట్లో చిన్న పిరమిడ్ అప్పట్లో కట్టడం జరిగిందండి తొంభై తొమ్మిదిలోనే. ఇలా ఒంగోని ఇలా దూరేటట్టుగా అప్పుడు డిజైన్ మనకు అలాగే ఉండేది. ఆ పిరమిడ్లో కూర్చొని ఒక పది పన్నెండు రోజులు ధ్యానంతో నా హెల్త్ కంప్లైంట్ అన్నీ తగ్గించుకోవడంతో ఈ ధ్యానాన్ని నేను అప్పటి నుంచే పత్రిసారితో మూమెంట్లో ఉంటూ అన్ని రకాలుగా మూమెంట్కి సపోర్ట్ చేస్తూ, అప్పటిదాకా బిజినెస్ రీత్యా నేను ఎంతో ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇబ్బంది పడుతుండేవాడిని. అయినప్పటికీ చేస్తున్న కార్యక్రమాలు మంచివి కదా, పత్రిజీ నమ్మి ఈ మూమెంట్కి నేను ఎప్పుడైతే నా వంతుగా నేను సాయం చేయడం మొదలుపెట్టానో విశ్వం నుంచి నాకు అంతే లెక్కల్లో అప్పటిదాకా ఉన్నంత బిజినెస్ రీత్యా చాలా చాలా డెవలప్మెంట్ జరగడంతో నేను మెయిన్ తర్వాత ఈ స్పిరిచువాలిటీలకు రావడం, ఆధ్యాత్మిక అసలు ఆత్మ అంటే ఏంటి అనేది మన మామూలుగా జనాలకి ఎవరికి తెలియదు మనకు అప్పట్లోనే. మన పిఎస్ఎస్ఎం మూమెంట్ రావడం పత్రిజీ నుంచే ఆ వివరణ అంతా కూడా మనం చాలా ఎక్కువగా తీసుకోవడం జరిగిందండి. అది కూడా చాలా బాగా నాకు, నేను దాన్ని ఇన్వాల్వ్ అవ్వడం, మెడిటేషన్లోకి ఎక్కువ వెళ్ళడం, పిరమిడ్ వ్యాలీలో ఫార్టీ డేస్ ఇలాగ అన్ని రకాల అనుభవాలు ఉన్నాయి. వాటిలోంచే ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అనేవి డాక్టర్ జీకే వాడు ఒక ఎంబీబీఎస్ డాక్టర్గా మా బ్రదర్ ఉంటూ ఇవి ఏ రకంగా పత్రిజీ కాన్సెప్ట్లు జనాలకి ఒక ట్యాబ్లెట్ల రూపంలో కాకుండా ఈ ఆధ్యాత్మిక నాలెడ్జ్నే ఓ ట్యాబ్లెట్లుగా ఆడు మలచుకొని అందరికీ చెప్పడం జరిగిందండి. అవన్నీ కూడా ఒక ప్రస్తుతానికైతే పాకెట్ బుక్స్ రూపంలో ఒక దగ్గర దగ్గర ముప్పై ఆరు పాకెట్ బుక్స్ రూపంలో మనకి అన్ని రకాల డిసీజులకి తయారు చేయడం జరిగింది. అలాగే ఈ నా గత వారం రోజులు బట్టి చాలామంది వినే ఉంటారు ఈ కౌన్సిలింగ్లన్నీ, ఆన్లైన్ కౌన్సిలింగ్లు, అడ్మిషన్ సెంటర్స్ గురించి మీకు చెప్పడం జరిగింది. ఆల్రెడీ మన స్టాల్ కూడా ఇక్కడ స్పిరిచువల్ టాబ్లెట్స్ బుక్ స్టాల్ కూడా పెట్టడం జరిగిందండి. అంటే మామూలుగా ఒక డిసీజ్కి ఒక ఒక డాక్టర్ దగ్గర ఏవైతే వెళ్తే మనకి స్పెషలైజేషన్ ఉంటుందో ఇక్కడ కూడా అదే పద్ధతిలోని అందరికీ సులభంగా అర్థమయ్యేటట్టు షుగరు, బీపీ, థైరాయిడ్, అన్ని రకాల బ్యాక్ పెయిన్ సంబంధించి అన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఇక్కడ అన్నీ కూడా మనకి మన రోజువారీ అనుభవాలు, కళలు, విశ్లేషణలు వాటితోటి మనకి మీకు హెల్త్ని క్లియర్ చేయడం జరుగుతుందండి. ఒక్కొక్కరిది ఒక విధానం ఉంటుంది. దాంట్లో భాగంగానే మీరు కౌన్సిలింగ్ ఏం తీసుకున్నా ఇప్పుడు మనకి చక్కగా జూమ్ ప్లాట్ఫామ్ రావడం వల్ల మన కౌన్సిలింగ్ అన్నీ కూడా జూమ్లో కూడా అయిపోతుందండి. మీ మొబైల్లోంచే మీరు ఆ కౌన్సిలింగ్లు తీసుకునే ఫెసిలిటీ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో ఉంది. అది ఇక్కడ చాలామంది తెలిసే ఉంటుంది. నేను కూడా అంటే ఒక కాఫ్, నాకు దగ్గు చాలా ఎక్కువ వస్తుండేది ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం అన్నమాట, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో. అయితే దగ్గు ఐడెంటిటీ, ఎందుకంటే దగ్గు అనేది ఐడెంటిటీ ప్రాబ్లము. సపోజ్ మనకు ఎవరైనా ఒక పది మంది కూర్చున్నారు అనుకోండి, మనం అక్కడికి వెళ్తాం, వాళ్ళు మనం చూడలేదు, మనల్ని వాళ్ళు గుర్తించాలంటే వెంటనే మనం ఇలా గొంతు సవరిస్తాం <clears throat> అని చెప్పేసి అని, అది మన ఐడెంటిటీ ప్రాబ్లం అనమాట. అయితే ఈ ఐడెంటిటీ గురించి నాకు ఒకసారి రెండు వేల పద్దెనిమిదిలో మా పాప మ్యారేజ్ టైంలో విపరీతంగా దగ్గు వస్తుంది. ఒక మ్యారేజ్కి ఒక వారం ముందు నుంచి పది రోజుల ముందు నుంచి చాలా ఎక్కువగా దగ్గు కంట్రోల్ అవ్వట్లేదు. అయితే ఎక్కువ మెడిటేషన్ చేస్తున్నాను కానీ అయినా రా అవ్వట్లేదు. అప్పుడు డాక్టర్ జీకేని అడిగితే అది ఐడెంటిటీ, ఏదో ఒక గుర్తింపు. ఒక మనిషి ఎప్పుడైతే గుర్తింపు కోరుకుంటున్నారో ఆ గుర్తింపు కోరుకున్నప్పుడు ఆ దగ్గు విపరీతంగా జరుగుతుంది. ఏం గుర్తింపు నేను కోరుకుంటున్నా అని అన్నదాన్ని నేను తరచు చూసుకుంటప్పుడు నేనేంటంటే ఏదైనా ఒక కార్యక్రమం చేసామంటే గ్రాండ్గా గొప్పగా జరగాలని చెప్పేసి ఒక మనం అనుకుంటాం. మామూలుగా సమాజంలో మనం చూసిన అన్ని విషయాలు బట్టి వేరే వాళ్ళు ఎలా చేశారు, నేను అలా చెయ్యాలి అన్న భావంతో ఉంటాం కాబట్టి ఆ గుర్తింపు వల్ల ఈ ఐడెంటిటీ. అందుకే చూడండి, పెద్ద వయసు వాళ్ళు ఎక్కువ, ఏజ్డ్ పీపుల్ ఇంట్లో ఉన్నప్పుడు బాగా ముసలి వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఎక్కువ దగ్గులు, ఎందుకంటే వాళ్ళని ఐడెంటిఫై చెయ్యమని వాళ్ళ ఉద్దేశం అనమాట. మనం ఎప్పుడైతే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళతో అలాగే అవసరాలు తీర్చడం కానీ ఎక్కువ వాళ్ళతో స్పెండ్ చేసామో ఆటోమేటిక్గా తగ్గి తగ్గిపోతుంది. ఇది ఎన్నో కేసుల్లోని మా ప్రూవ్ అయింది. అదే విషయం నాలోను కూడా నాకు తగ్గడం జరిగిందండి. అది ఐడెంటిటీ క్రైసిస్ అనమాట. ఇలాగా మన జీవితంలో జరిగే ప్రతిరోజు ఉన్న ప్రతి దానికి కూడా సొల్యూషన్ ఇందులో ఉంది. అలాంటి హెల్త్ కంప్లైంట్ ప్రతి ఒక్కరు కూడా ఏమున్నా క్రానిక్గా దీంట్లో తగ్గించుకోవడానికి అవకాశం ఉందండి.
దాంట్లో భాగంగానే ఈ మూమెంట్లో నడుస్తుంది కాబట్టి విశాఖపట్నంలో సుజాత నగర్ దగ్గర మా సైట్లో ఒక పిరమిడ్ నిర్మించడం జరిగిందండి. ప్రజెంట్ విశాఖపట్నంకి మనకి అడ్మినిస్ట్రేషన్గా ఏంటి అన్నిటికీ కూడా అది అప్పుడే పత్రిసార్ చెప్పారు. ప్రకృతి వ్యాలీలో వచ్చే పిరమిడ్కి ఎంట్రన్స్ గేట్ వేలా ఉంది పిరమిడ్, ఇది ఒక అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్గా ఇది తయారవుతుందని చెప్పడంతో అక్కడ పిరమిడ్ కట్టడం, దాన్ని చక్కగా నిర్వహించడం జరుగుతుందండి. ఆ పిరమిడ్లో కూడా ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిది వరకు తీసే తెరిచే ఉంటుంది. విశాఖ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా కన్వీనియంట్గా దాన్ని మీరు వాడుకోవచ్చు. అలాగే మిగతా ప్రోగ్రామ్స్ ప్రతి లక్షవారము ఆదివారం క్లాసులు, పౌర్ణమి ధ్యానం ఇవన్నీ జరుగుతున్నాయండి. దాన్ని చక్కగా విశాఖ వాసులు ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నానండి. ఓకే, ఇప్పుడు శ్రీ తారకేశ్వరరావు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తారకేశ్వరరావు. నేను స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేసి ఈ మధ్యనే విఆర్ఎస్ తీసుకున్నాను. ఈ ధ్యాన పరిచయం నాకు రెండు వేల ఒకటిలో జరిగిందండి. నాకు అప్పుడు ఒక పాంప్లెట్ ద్వారా వచ్చాను ఈ ధ్యానానికి. పాంప్లెట్ చదివి ఓహో మన పత్రి గారు బొమ్మ ఉండేది ఒక సైడు, ఒక సైడు ధ్యానం ఎలా చేయాలనేది పద్ధతి ఉన్నది. అది అడ్రస్ కనుక్కొని శ్రీ విశాఖపట్నం పివి రెడ్డినాయుడు గారు అని విశాఖపట్నం సొసైటీకి ఆయన ప్రెసిడెంట్ గారు, అక్కడ ఫస్ట్ ధ్యానం నేర్చుకున్నాను. తర్వాత రెండు వేల ఒకటిలో నేను నేర్చుకున్నాను. అలాగే రెండు వేల మూడు వరకు అక్కడే ధ్యానం చేసేవాడిని. అందరూ అక్కడ రెండు ఆ పిరమిడ్ దగ్గర జీకే గారు, డాక్టర్ జీకే గారు, డాక్టర్ జీకే గారు అనేవారు. అప్పుడు ఆయన అండమాన్లో ఉండేవారు. మేము అలాగా ధ్యానం చేసే చేస్తే ఎవరబ్బా ఈ డాక్టర్ జీకే గారు కలాలి అని నేను అనుకున్నాను. చెప్పారన్నమాట, వచ్చేసారు అండమాన్ నుంచి, ఆయన ఇలా వేపగుంటలో ఉంటున్నారు అని. మేము ఉండేది విశాఖపట్నం సిటీలోని. ఈ వేపగుంట అనేది కొంచెం దూరంలో అన్నమాట. వేపగుంటకి ఎలా వెళ్ళాలి అని అంటే మేము ఎప్పుడు ఎన్ఐడి కొత్త రోడ్డు దాటి వెళ్ళేవాళ్ళం కాదు. అంటే మాది ఎన్ఐడి కొత్త నుంచి అలా స్టీల్ ప్లాంట్కి వెళ్ళే దారి అనమాట. సో కనుక్కొని జీకే గారి దగ్గర ఫస్ట్ కలిసాము. ఆయన చేస్తే అందరూ ధ్యానం ధ్యానం కదా, మరి ఈయన జీకే గారు స్పెషల్ స్పెషల్ ఎయిటర్ బాబు అని చెప్పేసి అనుకోనే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన ఒక రూమ్లో కూర్చోబెట్టి, ఏమండి ఎక్కడ ఉద్యోగం చేస్తానంటే స్టీల్ ప్లాంట్ అని చెప్పాను. ఓహో మీరు మాంసం బాగా తింటారు కదా, బాగా స్టీల్ ప్లాంట్ అంటే మంచి ఇది కదా, పార్టీలు ఎక్కువగా తింటారు కదా, పార్టీలు ఎక్కువగా చేస్తుంటారు కదా, మంచి మాంసాహారం మీరు మంచి అని అంటే, లేదు లేదు సార్, నేను మాంసం ఎప్పుడైతే ధ్యానం మొదలెట్టానో అప్పటి నుంచే నేను మాంసం మానేశాను అంటే వెరీ గుడ్ అని చెప్పి సెకండ్ ఇచ్చారన్నమాట. అప్పుడు స్టా స్టార్ట్ చేసింది ఏంటంటే హెల్త్ కేర్ సెంటర్ అని ఉండేదండి బోర్డు ఫస్ట్ వేపకుంటని. తర్వాత తర్వాత ధ్యాన ఆరోగ్యం అని వచ్చింది. ఇప్పుడు ఏంటి స్పిరిచువల్ ట్యాబ్లెట్ రీసెర్చ్ ఫౌండేషన్ అని చెప్పేసి ఒక అది దాంట్లో భాగంగానే అది మొదలుపెట్టారన్నమాట. దాంట్లో ఉన్న విశేషం ఏంటంటే మనకి ఏ డిసీజ్ వచ్చినా ప్రతి డిసీజ్కి కూడా దాని తాలూకా కాన్సెప్ట్లు ఉన్నాయి. దాన్ని ఇంతకుముందు అయితే మాకు కాన్సెప్ట్లు చెప్పేవారు, కానీ ఇప్పుడు ఆ కాన్సెప్ట్నే బుక్ బుక్కులుగా చేశారన్నమాట. ఆ బుక్స్ సార్ చెప్పినట్టు ఇక్కడ స్టాల్ ఉంది, ఆ స్టాల్లోనే మీరు తీసుకోవచ్చు. నడుము నొప్పి వచ్చింది అనుకోండి, నడుము నొప్పి ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏంటి, దాంట్లో అన్నీ ఉంటాయండి. అలాగే హెడాక్, హెడాక్ అంటే మన శరీరంలో ఏ పార్ట్ ఉన్న మొత్తం అన్ని శరీరానికి సంబంధించిన అన్నీ కూడా అన్ని డిసీజులు కూడా కూడా అక్కడ కాన్సెప్ట్ కాన్సెప్ట్ వారుగా పెట్టారన్నమాట ఆయన. ఇప్పుడు అంటే ట్యాబ్లెట్స్ అంటే అంటే ఆయన వృత్తిరీత్యా డాక్టర్ గారు కాబట్టి అతను ట్యాబ్లెట్ అని పెట్టారన్నమాట పేరు. ట్యాబ్లెట్ అంటే ఏమి కాదు, సూత్రాలు, ఆధ్యాత్మిక గుళికలు. అంటే ట్యాబ్లెట్ అనగానే చాలామంది మేము క్లాసులు చెప్పడానికి వెళ్తే ట్యాబ్లెట్ అనగానే సార్ సార్ నాకు నడునొప్పి సార్ ట్యాబ్లెట్ ఇచ్చేయండి సార్ అనేవారు. అలాగే సార్ నాకు తలబా సార్ ట్యాబ్లెట్ తొందరగా ఇచ్చేయండి అనేవారు. బాబు ట్యాబ్లెట్ అంటే అది కాదు నాయన, ఇది ట్యాబ్లెట్ అంటే గుళిక, ఇది ఆధ్యాత్మిక సూత్రము, ఇది ఎందుకు వచ్చింది, దీనికి మూల కారణం ఏమిటి అనేది దీంట్లో ఉంటుంది, ఈ పుస్తకం చదువుకుంటే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి అది ఇది అలా అలా అలాగా బాగా అంటే మాకు మేము నేర్చుకునేటప్పటికి అసలు పుస్తకాలు అనేది చాలా తక్కువ అండి. రెండు వేల ఒకటిలోనే పుస్తకాలు దొరికేవి కావు. ఒక ధ్యానం బుక్ దొరకాలి అనుకుంటే ఎక్కడో ఎవరి దగ్గర ఉండేది, ఏ బుక్ అయినా సరే. అలాంటిది మీరు ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా చాలా అదృష్టవంతులు వాళ్ళు. ఎందుకంటే ప్రతిదీ కూడా వాళ్ళ కాళ్ళ ముందుకు వస్తుంది, వాళ్ళ దగ్గరికి వస్తుంది. ప్రజల ముంగిటే ప్రభుత్వం అన్నట్టు అలాగా వాళ్ళ దగ్గర ముందే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకుంటే చాలా మంచిది. మేము చాలా కష్టపడ్డాము పుస్తకాలు చేయడానికి. తర్వాత జీకే గారి దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే చూస్తారు ఎందుకు పనికి వస్తారు అంటే ఇతను ధ్యానానికి ఏ విధంగా ఉపయోగపడతారని ఆయన స్కాన్ చేస్తారండి. ఓహో తారకేశ్వరరావు ఇది ఇతనిలో క్వాలిటీ ఏంటి అలా చూస్తే అలా చూస్తారు, కనిపెట్టేస్తారు. బాబు నువ్వు ఈ విధంగా వర్క్ చేయాలి, నువ్వు ఈ వర్క్ ఈ విధంగా వర్క్ చేస్తే ఈ విధంగా బాగుంటుంది అని చెప్పేసి ఆయన దగ్గర నుంచి సేవ అనేది మాత్రం నేను నేర్చుకున్నానండి. జీకే గారు సేవ అండ్ జ్ఞానం కూడా ఎలాగ ఎలాగ ఉండాలి. పత్రి సార్ దగ్గర ఒకలాగా టైప్లో ఉంటే ఈయన ఇంకొకలాగా ఉండేవారు. సో పత్రి సారు అమ్ముల పొదల్లోంచి ఒక బాణం తీసేస్తే అది డాక్టర్ జీకే గారు.
సో ఫస్ట్ ఆయన మొదలెట్టింది ధ్యాన ఆరోగ్యము ఫస్ట్ బోర్డు. తర్వాత తర్వాత అలాగ అలాగ అంచెలంచెలుగా వెదిగి అక్కడ స్పిరిచువల్ టాబ్లెట్స్ రీసెర్చ్ ఫౌండేషన్ అయ్యిందనమాట. ఇప్పుడు spiritual tablet research foundation administration ఎక్కడంటే ఇక్కడ దగ్గరలోనే ఎస్కోట దగ్గరలోనే రేవల్లపాలెము అనే ఉన్నదండి. రేవల్లపాలెంలో పిరమిడ్ ఉంది, శ్రీ నిత్యానంద పిరమిడ్ అక్కడ ఉంది. ఆ సహజ ఆరోగ్య సేవా సంస్థ అది. సో అక్కడ మీరు ఏదైనా సరే అంటే ఒక ఏదైనా డిసీజ్ వచ్చిందనుకోండి, అక్కడ లెవెన్ డేస్ వర్క్షాప్ జరుగుతుంది. ఆ లెవెన్ డేస్ వర్క్షాప్లో మీకు ఆ జబ్బు సారీ ఆ డిసీజు తగ్గిపోతుంది. ప్లస్ దాన్ని ఇంకా ఏ ఇంకా డిసీజులు ఏమి రాకుండా కూడా అక్కడ తరబీదిస్తారు. సో లెవెన్ డేస్ వర్క్షాప్ ఎవరైనా సరే రెసిడెన్షియల్గా ఉంటుంది అక్కడ. మీరు ఎవరైనా ఒకవేళ రావాలి అనుకుంటే ఇక్కడ స్పిరిచువల్ ట్యాబ్లెట్ స్టాల్ ఉంది కాబట్టి ఆ స్టాల్లోనే మీరు పేరు రిజిస్టర్ చేసుకోండి. పలానా పలానా రోజు మీకు అది లెవెన్ డేస్ వర్క్షాప్ ఉంటుంది అని చెప్తారు. Okay sir, thank you, thank you very much sir.